ఈరోజు ఇంతమంది చిన్నారులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ జతలో వాళ్ళ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమం కొరకు చాలా కృషి చేశారు. కేవలం విద్య అంటే పుస్తకాలు పట్టుకొని చదవడం, రాయడం, పరీక్ష రాయడం, రిజల్ట్ తీసుకోవడం కాదు. విద్య అనేది విజ్ఞానం కొరకు, వినయం కొరకు, విధేయత కొరకు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాము అవన్నీ ఎంత ఉన్నాయి అనేసి. కాబట్టి స్థూలమైన విద్య ద్వారా వాళ్ళు చెప్తారు, మా సబ్జెక్ట్ చదివేకే మాకు, చెప్పేకే మాకు టైం లేదు, చదివేకే మాకు టైం లేదు, మిగతా విషయాలు మేము ఎక్కడ నేర్పించాలి అనేసి. అలా తల్లిదండ్రులు ఇంట్లోనూ మనం నేర్పించలేకపోతున్నారు. స్కూల్లో కూడా చాలామంది ఉపాధ్యాయులు సబ్జెక్టు వరకే పరిమితం అవుతూ ఉన్నారు. ఏదో కొద్ది మంది మాత్రం వాళ్ళ యొక్క సెల్ఫ్ ఇంట్రెస్ట్ ద్వారా పిల్లలకి మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. అయితే మంచిని తెలుసుకోవాలన్నా, మంచిని వినాలన్నా, మంచిని నేర్చుకోవాలన్నా ఒక బిల్డింగ్కి పునాది ఎంత అవసరమో మనిషి వ్యక్తిత్వ వికాసానికి, మనిషి మనుగడకు, మనిషి మంచిగా జీవించేదానికి ఆధారం ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ. ఇది ఏ వ్యక్తులైనా మనం ఫౌండేషన్ లేకుండా, పునాది లేకుండా ఎన్ని అంతస్తులు కట్టుకున్నా లాభం లేదు. అంత గొప్పగా పునాది వేసి కట్టుకుంటేనే ఒక సునామీ వస్తే పేకమేడలాగా కూలిపోతున్నాయి. అలాగే ఏదో కొద్దిగా మంచి మాటలు విని ఒకరోజు మంచి మాట వింటే మన జీవితాలు పూర్తిగా బాగుపడవు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ఇంత చదివేది, సంపాదించేది, వస్తువులు సమకూర్చుకునేది ఇదంతా దేని కొరకు? శాంతిగా ఉండాలి, సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని. అందుకే కదా మంచి ఇల్లు కట్టుకుంటాం, అన్ని సాధనాలు తెచ్చుకుంటాం, అన్ని రకాల వసతులను సమకూర్చుకుంటాం. మరి అన్నీ ఉన్నా కానీ ఈరోజు మానవుడు సంతోషంగా, శాంతిగా, సుఖంగా, మంచిగా ఉండగలుగుతున్నాడా? లేదు. ఎంత ఉన్నా ఇంకా కావాలి, ఎంత వచ్చినా ఇంకా ఎవరెవరిది తెచ్చుకుందామా, మా ఇంటికి వస్తే ఏం చేస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు అనే భావనలోనే, స్వార్థంతోనే మానవుడు జీవిస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి సమయాల్లో భగవంతుని దగ్గరికి మన బుద్ధిని నిలబెట్టాలంటే ఎలా నిలబెడతాం? పైకి మనం ఒక పూజ చేస్తున్నాం, అంతవరకే స్థూలంగా అన్నీ చేస్తాం, ఐదు నిమిషాలు కళ్ళు మూసి నమస్కారం చేస్తాం. కానీ అది ఆధ్యాత్మికత కాదు, అది భక్తి. ఆధ్యాత్మికత అంటే అర్థం ఏంటంటే సెల్ఫ్ రియలైజేషన్, అంటే ఆత్మ యొక్క అధ్యయనం చేసుకోవడం. అంటే ఆత్మ అంటే ఏంటి? ఆత్మ అంటే దయ్యం, భూతం కాదు. ఈ శరీరం పంచభూతాలతో చేయబడింది. మరి ఈ శరీరాన్ని నడిపించేది ఒక చైతన్య శక్తి, జ్యోతి స్వరూపం. దాన్నే పాయింట్ ఆఫ్ లైట్ అంటాం, రూహ్ అంటాం, సోల్ అంటాం, ఆత్మ అని చెప్తాం. మరి రాజయోగం